స్థానిక సంకల్ బాగ్లో గల హరిహర క్షేత్రంలో శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో రెండవ తేదీ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు కొరకు అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని kurnool నగర బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కల్లె చంద్రశేఖర శర్మ, కార్యదర్శి హెచ్కే రాజశేఖరరావు తెలిపారు. ఈ మేరకు ఆలయ కమిటీ కార్యవర్గ సమావేశంలో భక్తుల సౌకర్యం కొరకు కావలసిన ఏర్పాట్ల గురించి చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర కోశాధికారి మాట్లాడుతూ kurnool నగర బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో చక్కటి ఆధ్యాత్మిక వాతావరణంలో ఏర్పాటు చేస్తున్నారని, రెండవ తేదీ ఉదయం మూడు గంటలకు స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష పూజలు నిర్వర్తించి ఐదు గంటలకు సమయానికి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు రామ్ మనోహర్, ఉమేష్, విజయసారథి, కెవి భాస్కర్రావు, సోమనాథమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నీకు అందమైన పూలమాల వేస్తాము స్వామి, భలే గుణవు స్వామి, నీ మీద పూలు చల్లా భలే నీకు సూర్యకాంతి పూలమాల వేస్తాము స్వామి. శుక్రవారం.
హరిహర క్షేత్రం బంధువులకు, హిందూ బంధువులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. రేపు పవిత్ర తుంగభద్రా నదీ తీరాన వెలిసిన హరిహర క్షేత్రంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉదయం తెల్లవారుజామున రెండు గంటలకు స్వామివారికి పంచామృత అభిషేకము ఉంటుంది. తదనంతరం ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. భక్తాదులందరూ ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి కృపకు పాత్రలు కాగలనని చెప్పేసేసి కోరుకుంటున్నాము. రేపు సుమారు పది పదిహేను వందల పదిహేను వేల మంది భక్తులు హరిహర క్షేత్రాన్ని స్వామివారిని దర్శించుకుంటారు. వాటికి సంబంధించిన ఏర్పాట్లు అనేటివి ఇక్కడ ఏ ప్రసాద వితరణ కానీ, క్యూ లైన్లు కానీ, ఇక్కడ భక్తులకు ఎలాంటి సదుపాయాలు లేకుండా అన్ని సౌకర్యాలు అనేటివి ఏర్పాటు చేశాము.
సదుపాయం ఏర్పాటు చేశాము. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలని చెప్పేసి కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.